Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయండి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేయబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే సొరకాయని తీసుకోవాలండి. తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు అల్లం బాగా కలపాలండి. ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమాటాని కూడా ఒక 2 లేదా 3 టమాటాలని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి పైనుంచి, తొందరగా కుక్ అవుతుంది. వేసేసుకొని మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాలు బాగా కుక్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మూత తీసేసి ఒక్కసారి అయితే కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంక ఇప్పుడైతే నేనైతే సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే టమాటా కూడా ఉడికిపోయింది బాగా. ఇంక ఇప్పుడు ఈ టమాటా కూడా ఉడికిపోయింది కదా, ఇందులో స్పైసెస్ యాడ్ చేద్దాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 లేదా 2 వేసుకోండి మీ స్పైసీనెస్ బట్టి. ఉప్పు కూడా చూసి వేసుకోండి, ఫస్ట్ వేసాం కాబట్టి. ఇంక ఇప్పుడైతే మన సొరకాయ ముక్కల్ని వేసేసి కొంచెం వాటర్ అయితే వేయాలండి. ఇది ఒక్కసారి అయితే కలిపేసుకోండి ముందు. ఒక్కసారి అయితే కలిపేసుకొని వాటర్ ఎంత కావాలో అంత గ్రేవీకి సరిపడా చూసి వేసుకోండి. ఇంక ఇప్పుడైతే వాటర్ వేసేసి ఇది బాగా ఉడికించుకోవాలండి. వాటర్ అంతా దగ్గరకు అయ్యి ఇప్పుడు ఉప్పు కొంచెం వేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి బాగా దగ్గరికి ఉడికించుకుందాము. ఇంకా చూడండి ఉడుకుతుందండి. ఇంకొక 5 లేదా 10 నిమిషాలు వెయిట్ చేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి ఇంకా బాగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి పైనుంచి కొత్తిమీర అయితే చల్లుకోవాలండి. కొత్తిమీర చల్లుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చపాతీలకు కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన సొరకాయ కూర అనేది రెడీ అయిపోయిందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇది నీరు కూర అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.